కొంతమంది ఐపీఎస్లే వాలంటీర్లు లాగా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ఐపీఎస్లో బరితెగింపు అనేది కనబడతా ఉంది. సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చినటువంటి మోడీ గారు వచ్చినటువంటి సభకే విఫలం చేయాలని ఐపీఎస్లే కుట్ర పన్నారనంటే ఏ విధంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితులు? ఇవాళ ఎన్నికల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఫిర్యాదు చేశాం, స్పందించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పూర్తి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ప్రధానమంత్రే సభలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి ప్రోటోకాల్ బ్రేక్ చేసి నరేంద్ర మోడీ గారు మైక్ ముందుకొచ్చి పోలీసుల్ని అలర్ట్ చేశారంటే, అంటే ఒక ప్రధానమంత్రి గారు అలర్ట్ చేసే వరకు కూడా పోలీసులు మొద్దు నిద్ర వీడలేదనంటే ఎంత బలమైనటువంటి ఆదేశాలు పల్నాడు ఎస్పీకి, అక్కడ డిఐజీ పాలరాజుకి వచ్చినాయో అర్థమవుతూ ఉన్నాయి. ఇవాళ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఇంకొక షెడ్యూల్ వచ్చేసింది ఎలక్షన్కి. రేపు ఏప్రిల్ నెలలో నామినేషన్స్, మే 13వ తారీఖు పోలింగు, అన్నీ వేగవంతంగా జరిగిపోతున్న తరుణంలో ఏ రాజకీయ పార్టీ అయినా తమ కార్యక్రమాలకి ఆ రాజకీయ పార్టీ నాయకులను వాడుకుంటారు. కానీ తాడేపల్లి వైసీపీ పార్టీ మాత్రం వినూత్నంగా ఐపీఎస్ని బాధ్యతలు పెట్టారు. వైసీపీ నాయకులు చేయాల్సిన బాధ్యతల్ని ఐపీఎస్లకి పెట్టి ఐపీఎస్ల పడిన ఆ పనులు చేపిస్తున్నారంటే ఐపీఎస్లు, కొంతమంది ఐపీఎస్లు ఎంత దిగజారిపోయి ఇవాళ వన్ సైడ్గా పనిచేస్తూ ఉన్నారో అర్థమవుతోంది. నేను చెప్తా ఉన్నా వీళ్ళందరికీ, పేర్లు కూడా చదువుతా వీళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఇంకొక 45 రోజుల్లో జగన్ ఈ రాష్ట్రాన్ని దాటి వెళ్ళిపోతాడు. మీరు ఈ రాష్ట్రంలో పనిచేయాల్సినటువంటి వాళ్ళు ఇప్పటికే తప్పుల మీద తప్పులు చాలా చేశారు. నేను చదవబోయే పేర్లు ఇప్పటికైనా మీరు మేల్కొనకపోతే మీ సర్వీస్ రికార్డ్స్ అన్నీ కూడా మొత్తం అన్ని రకాలుగా ఇరుక్కుంటారు.